Right sir. ఇప్పుడు చాలామంది ఈ శుక్లం ఇంకా ముదరలేదు, ముదిరిన తర్వాత ఆపరేషన్ చేయించుకుందాం నెగ్లెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. అలాగే డాక్టర్లు కూడా ఇంకా శుక్లం ముదరలేదా తర్వాత చేద్దాం అని చెప్పేసే సందర్భాలు కూడా ఉంటాయి. ఏంటి సార్ అది?
మా దగ్గరికి వచ్చే పేషెంట్స్ కూడా మీ క్యాటరాక్ట్ ఉందమ్మా, సర్జరీ చేయించుకోవాలంటే మొట్టమొదట అడిగే క్వశ్చన్ వాళ్ళదే, శుక్లం ముదిరిందా సార్ అని అడుగుతారు. <laughs> సో ఈ శుక్లం ముదరటం అనేది ఇదివరకు ఓల్డ్ కాన్సెప్ట్ సార్. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇదివరకు శుక్లం ఆపరేషన్కి పెద్ద ఘాటు పెట్టేసేసి శుక్లం అనేది యాజ్ it is బయటికి తీసేసి 6 కుట్లేసి చేసేవాళ్ళు సార్. ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది సార్. చిన్న ఘాటే పెడుతున్నాము, ఫేకో మెషిన్ అనే దాన్ని పెట్టి లోపల పెట్టేసి శుక్లాన్ని కంటి లోపలే కరిగిచ్చేసి సక్ చేసేస్తాం అనమాట. సో చిన్న ఘాటే అనమాట. సో ఇదివరకు ప్రాసెస్కి అయితే ముదిరిన తర్వాత తీయడం కరెక్ట్, ఎందుకంటే అది ముదిరిన తర్వాత సాలిడ్గా అవుతుంది, ఈజీగా తీయడం వస్తుంది అనమాట. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్కి అయితే పేషెంట్ యొక్క డిమాండ్ అనమాట. పేషెంట్కి ఎప్పుడైతే విజువల్ ప్రాబ్లం ఉందో అప్పుడు చేయించుకోవడం కరెక్ట్. కానీ చాలామంది పేషెంట్స్ అప్పటి ఒక ఆలోచన విధానం ద్వారా ఉంటారు కాబట్టి ముదిరేంత వరకు తీయొద్దని వేరే డాక్టర్ చెప్పారు, ముదిరేంత వరకు తీయకూడదు, లేకపోతే కంటి పాడైపోతుందన్న ఉద్దేశంలో ఉంటారు. సో అలా చేస్తే శుక్లం అనే ముదిరేంత వరకు వెయిట్ చేస్తే శుక్లం అనేది కంటిలో కరిగిపోయి నీటి కాసులు వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఫేకోలైటిక్ గ్లోకోమా అంటారు. అండ్ రెండోది ఏంటంటే ఇంపార్టెంట్ థింగ్, శుక్లం ఆపరేషన్ చేసేటప్పుడు రిస్క్ అవుతుంది సార్. ముదిరేంత వరకు వెయిట్ చేస్తే రిస్క్ అయ్యే ఛాన్సెస్ హెవీగా ఉంటాయి. అంటే రిస్క్ అంటే ఏంటంటే శుక్లం ఆపరేషన్ చేసేటప్పుడు ఈ నల్లగుడ్డ అనేది డ్యామేజ్ అవ్వటం, లేకపోతే అద్దం పెట్టలేని పరిస్థితి రావటం, లేకపోతే ఆ శుక్లమే కంటి నరంలో కంటి లోపల పడిపోవటం, అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయన్నమాట. సో వెయిట్ చేయడం వల్ల డిసడ్వాంటేజెసే కానీ అడ్వాంటేజెస్ అయితే ఈ రోజుల్లో ఏం లేవని నా ఉద్దేశం.
Please subscribe to our YouTube channel.